మార్కు సువార్త పదకొండులో మీరు ప్రార్థనలో అడుగు వాటి నెలను.
పదకొండు ఇరవై నాలుగు.
సలోమికి నీరసం అవుతుంది, చెవుల్లో చెబుతుంది, పెద్దగా చెప్పు సలోమి.
పదకొండు ఇరవై నాలుగు. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
ఈ మాట సాక్షాత్తు యేసయ్యే చెప్పాడు. ప్రార్థనలో మీరు అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడవి మీకు అనుగ్రహించబడును. ఇట్లా విశ్వాసముంచి ప్రార్థనలో అడిగినవి పొందినట్లు విశ్వాసముంచి, ఎన్ని అడిగానో, ఎన్నిటి విషయంలో విశ్వాసం ఉంచానో అన్నీ నెరవేర్చాడు. స్తోత్రం, హల్లెలూయా. ఒక్క ఒక్క ప్లేస్ విషయంలో అడిగా, ఒక్క ఎకరం ఒక దగ్గర ఒక దగ్గర దేవుడు చెప్పినట్టు దానిలోకి వెళ్ళి నడిచా, ప్రార్థన చేశా, వచ్చా. కానీ అది ఇలా బాధేసింది. ఏం ప్రభా, వాక్యంలో ఉన్న ప్రకారం నేను చేస్తే ఏంది నాకు నువ్వు వీలేదు అని. మౌనం. కొద్ది రోజుల తర్వాత దేవుని జవాబు, నువ్వు అడిగావు కానీ నేను ఇంకా నీకు ఎక్కువ ఇవ్వాలనుకుంటున్నా అన్నాడు. ఇంకా ఎక్కువ ఎక్కువ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. కొంతమందికి ఇది నప్పకపోవచ్చు. దేవుడు భౌతికంగా ఇచ్చేవాడా అంటే ఇచ్చేవాడు, భౌతికంగా ఇచ్చేవాడు. సమస్తము సమస్తము ఆయనే ఇవ్వాలి. మరి ఎవరి స్థలంలో మీటింగ్ పెట్టుకుంటే ఎవడు ఊరుకుంటున్నాడండి? సార్ ఖాళీగా ఉంది కదా టెంట్ వేసుకుంటా ఉన్నాడు. అమ్మమ్మమ్మమ్మ మీరు అడగరాదు, మేము చెప్పరాదు అన్నాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? మీరు దేవుని కోసం అడుగుతున్నారు, నేను ఈయనంటే మళ్ళీ నాకు శాపం వచ్చింది కాబట్టి అసలు అడగకూడదు మీరు అని చెప్తున్నాడు క్లాస్. నేను మేము అడగరాదు, నువ్వు చెప్పరాదా, చెప్పేవాడు చెబితే నువ్వే ఇస్తావులని ప్రార్థన చేశా. అయ్యా మరి మన స్థలం అనుకుంటూ వచ్చాడు, ఇచ్చాడు. అదే ఆ షెడ్డు ఇస్తాడు. ఒకవేళ నువ్వు అడిగింది ఇవ్వలేదు అంటే, నువ్వు ఒకవేళ రూపాయి అడిగితే నీకు యాభై ఇవ్వాలని ఉన్నాడేమో. నువ్వు అడిగింది ఒక్కింత అయితే దానికి ఒక యాభై రెట్లు కలిపి ఇవ్వాలనుకుంటున్నాడేమో. ఇప్పుడు నీకు యాభై వేలు వచ్చే ఉద్యోగాన్ని ఇవ్వాలనుకున్నప్పుడు నువ్వు పదివేలు అడిగితే ఎట్టా? పదివేలు అడుగుతున్నాడులే అని ఇచ్చాడు అనుకో, యాభై వేలకు బావుగా. ఇప్పుడు చెప్పండి, మరి పదివేలు అడిగా పదివేలు ఇవ్వాలా లేకపోతే ఇంకా శ్రేష్టమైనది ఇవ్వాలా?
కాబట్టి ఆ ప్రార్థనకు జవాబు రానప్పుడు చింతపడొద్దు. దీనికి ఆన్సర్ రాలేదంటే ఇంకా శ్రేష్టమైంది ఏదో మనకి ఇవ్వబోతున్నాడో అనుకో. దేవా thank you lord. పరిశుద్ధ తండ్రి, ఏడు దినాలు ఇచ్చిన పిలుపును ఆలకించి ఆ మొదటి దినం నుంచి ఈ చివరి కూటం వరకు నీ సన్నిధిలో పడిగాపులు కాస్తూ పట్టుదలగా ప్రార్థించి నీ పాదాల చెంత విరిగి నలిగిన మనసుతో కాచుకున్న నీ పిల్లల్ని నువ్వు వట్టిగా వదిలిపెట్టవని నాకు తెలుసు. ఈ ఏడు దినాలు వారి ప్రార్థన వారి రాబోతున్న భవిష్యత్తులో గొప్ప గొప్ప కార్యాలకు నాంది పలుకుతుంది. వారి ఆత్మీయ జీవితం తిరిగి తిరిగి బలపరచబడింది. వారి భౌతికమైనటువంటి వేదన నుంచి విడుదల దొరుకుతుంది. వారు ఎదుర్కొంటున్న సమస్యలకు ఒక పరిష్కారం యేసు నామములో నీవు అనుగ్రహించుదువుగాక. వారి దేహాల్లో ఉన్న బలహీనతలు, రుగ్మతలు యేసు నామములో వారిని విడిచి తొలగిపోవునుగాక. వారి కుటుంబాల్లో రేగిన పెను తుఫాన్లు అణిగిపోవునుగాక. వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు యేసు నామములో వారిని వదిలిపోవునుగాక. ఆ ప్రార్థన విని విడుదల ఇచ్చినామని నమ్ముతున్నాం. బిడ్డలు వెళ్ళుచూ ఉండగా శుభవార్తలు వారికి వినబడాలి. సంతోషకరమైన వర్తమానాలు వారికి రావాలి. అవి సాక్ష్యాలు కావాలి. రాబోతున్న ఆదివారాల్లో గొప్ప గొప్ప సాక్ష్యాలు యేసు నామంలో మేము వింటున్నాం దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. గొప్ప గొప్ప సాక్ష్యాలు యేసు నామంలో మేము వింటున్నాం దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. గొప్ప గొప్ప కార్యములు బిడ్డల జీవితాల్లో నువ్వు చేసినందుకు కృతజ్ఞతలు ప్రభువా. రకరకాల జబ్బులతో అల్లాడిపోతున్న బిడ్డలకు ఆశ్చర్యకరమైన స్వస్థతలు నువ్వు ఇచ్చినందుకు స్తోత్రములు, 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 స్తోత్రములు. నానావిధ వేదనలతో నలిగిపోతున్న బిడ్డలకు గొప్ప సమాధానాన్ని నువ్వు ఇస్తున్నందుకు వందనాలు. అనేకుల్ని సేవకు రెడీ చేస్తున్నందుకు స్తోత్రాలు. అనేకుల్ని నీ సేవ కొరకు వాడుతున్నందుకు వందనాలు. ఓ అనేక ఆత్మలు రక్షిస్తున్నందుకు స్తోత్రాలు. రాబోతున్న దినములో అనేక మందిని దైవ జనాంగముగా, దైవ జనరాండ్రుగా ప్రతిష్ఠ చేస్తున్నందుకు స్తోత్రాలు. thandri sannidhi ministries ద్వారా జరుగుతున్న ఈ పరిచర్య శాఖోపశాఖలుగా విస్తరించడం మొదలుపెట్టావు. అది ఇంకా నా ప్రభా దేదీప్యమానమే వర్ధిల్లుతుందని, ఓ రాబోతున్న దినాల్లో ఇంకా విస్తారమైన శాఖలుగా రూపాంతరం చెందుతుందని ఎరిగి నిన్ను స్తుతిస్తూ ఉన్నాను దేవా, నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు. అనేకమైన నూతన ప్రాంతాల్లో అనేక బ్రాంచ్ సంఘాలు ఏర్పడి ఓ తండ్రి దైవ జనాంగము, విశ్వాస గణము అందరము కలిసి ఓ నీ రాకకు ఒక మహాగుంపు జనమును సిద్ధపరచుటకాయి రాకడకు సమీప దినములలో ఈ పరిచర్యని లేవనెత్తావని కృతజ్ఞతలు చెల్లిస్తూ మా అందరి జీవితాల్లో నీ కార్యములను విశ్వసిస్తూ స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ విశ్వాసంతో బిడ్డలు తెచ్చిన నూనె కూడా నీ శక్తితో నింపి రోగుల మీద రాసి ప్రార్థించినప్పుడు స్వస్థతలు చేకూర్చమని యేసు నామములో ప్రార్థించి జవాబులు పొందాము తండ్రి.
జవాబిచ్చిన దేవునికి స్తోత్రాలు చెప్పరా?
స్తోత్రం, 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 స్తోత్రం.
స్వస్థపరిచిన దేవునికి స్తోత్రాలు చెప్పరా?
స్తోత్రం, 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 స్తోత్రం.
పడిపోయిన వారిని లేవనెత్తిన దేవునికి స్తోత్రాలు చెప్పరా?
స్తోత్రం, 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 స్తోత్రం.
మన ఆత్మలను మన ఆత్మలను ఉజ్జీవింపజేసి మనల్ని మండించిన దేవునికి స్తుతులు చెప్పరా?
స్తుతి, స్తుతి, స్తోత్రం, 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 స్తోత్రం.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చు, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారం నీవు మా అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరము నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.